ఏపీ మద్యం కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట కలిగింది. వచ్చే శుక్రవారం వరకు అరెస్టు చేయవద్దని ఏపీ సీఐడికి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈలోగా కేసు దర్యాప్తుకు హాజరు కావాలని, అధికారులకు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ సిఐడికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ వచ్చే శుక్రవారానికి వాయిదా వేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. హరీష్, చెప్పండి.
సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రజెంట్ ఏపీలో హాట్ టాపిక్ గా మారినటువంటి నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఈ రోజు కీలకమైనటువంటి తీర్పులను వెలువరించింది. ఈ నేపథ్యంలోనే తీర్పులకు సంబంధించినటువంటి వ్యవహారం పరిశీలిస్తే కనుక అక్రమ మద్యంకు సంబంధించి కేసులో తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గత ప్రభుత్వం కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అందులో భాగంగానే మద్యం కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇరువురు అధికారులకి కూడా ఇప్పుడు సుప్రీంని ఆశ్రయించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ కేసుకు సంబంధించి వచ్చే శుక్రవారం వరకు అరెస్టు చేయొద్దని కూడా ఏపీసీఐడికి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. ఈ లోపు దర్యాప్తుకు సహకరించాలని కూడా ఇద్దరు కీలక అధికారులకి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ముందస్తు బెయిల్ పిటిషన్ పై ఏపీసీఐడికి నోటీసులు కూడా జారీ చేసింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణకు సంబంధించినంత వరకు కూడా శుక్రవారం వరకు కేసుని వాయిదా వేసింది. గోవిందప్ప అరెస్టు అక్రమమని వాదించిన సిద్ధార్థ దావే అదేవిధంగా అక్రమ అరెస్టుకు సంబంధించి సక్రమం అనేటువంటి అంశాలపైన కూడా విచారించేందుకు సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈ రోజు అటు మిథున్ రెడ్డి, అదేవిధంగా ఇటు కీలకమైనటువంటి ఇద్దరు అధికారులకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పుతో ఒక రకంగా ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఇరువురు కీలకమైనటువంటి అధికారుల మద్యంకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైతే పాలసీ రూపొందించేటువంటి క్రమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. పాలసీని ఇరువురు అధికారులు తమ కనసనలోనే పూర్తిగా పాలసీని రూపొందించి గత ప్రభుత్వ హయాంలో విధి విధానాలు తయారు చేశారనేటువంటి ఒక ఆరోపణ ఇప్పటికే మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత ఆరోపణ చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎలాంటి పరిణామాలు ఉంటాయని కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే విజయసాయి రెడ్డి లాంటి కీలకమైనటువంటి నేతలు పార్టీ నుంచి బయటకు వెళ్లి ఇరువురు అధికారుల పైన చేసినటువంటి ఆరోపణల తర్వాత ఇప్పుడు సుప్రీం ఇచ్చినటువంటి తీర్పు కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇక రాబోయేటువంటి రోజులు ఈ కేసుకు సంబంధించినటువంటి పరిణామాలు ఎటువైపు దారితీస్తాయని కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Thank